నమస్తే ఫ్రెండ్స్, ఏ మాట కామాట చెప్పుకోవాలి, రాజమౌళి గారు దర్శక ధీరుడు. ఎందుకు ఇన్ని పెద్ద మాటలు వాడేస్తున్నానంటే, నేను కొద్దిగా ఒక టైటానిక్ సినిమా చూసినప్పుడు అమ్మ మన వాళ్ళు ఈ సినిమాని ఇలా తీయగలరా, అంత గట్స్ మన వాళ్ళకు ఉంటాయా, కనీసం ఒక వందేళ్ళు పట్టిద్దాం అనుకున్నా నేను. అవన్నీ అబద్ధాలని చెప్పి ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్లోనే బాహుబలి తీశారు. మనం అలా చూస్తానే ఉన్నాం. బాలీవుడ్ సినిమాల్ని, హాలీవుడ్ సినిమాల్ని మనం చూస్తూ నోరెళ్ళ పెట్టేవాళ్ళం. ఇప్పుడు ఏకంగా Hollywood super director, Hollywood bumper director James Cameron, అతనే మన తెలుగు సినిమా ప్రమోషన్కి మన హైదరాబాద్ వస్తున్నారంటే నిజంగా ఇది రాజమౌళికే సాధ్యం, ఇంకొకరికి సాధ్యం కాదు అది. సరే, వార్తల్లోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. రాజమౌళి గారు మహేష్ బాబు గారితో సినిమా చేస్తున్నారు. ఓకే, మనం ఏదో మామూలుగా సాధారణ సినిమా అనుకున్నాం, కాదు, ప్రపంచ స్థాయిలో రిలీజ్ అయింది, ప్రపంచ స్థాయిలో మోత మోగించిద్ది. మీరు రాసి పెట్టుకోండి. ఆయన డెడికేషన్, ఆయన విధానం, ఆయన అన్నిటికీ మించి ఆయనకి కథలో ఎక్కడ ఎమోషన్స్ రైజ్ అయిద్దో, ఎక్కడ డౌన్ అయిద్దో ఆయనకి తెలిసినట్టుగా ప్రపంచంలో ఇప్పుడు వేరే డైరెక్టర్కి తెలియదంటే మీరు నమ్మాలి. అంత గొప్ప డైరెక్టర్ అతను. మనం చెప్పింది కాదు ఈ మాటలో. జేమ్స్ కెమెరాన్ అతనే సాక్షాత్తు త్రిబుల్ ఆర్ సినిమా చూసి చెప్పిన మాట ఇది. త్రిబుల్ ఆర్ సినిమా చూసి నాకు సాక్షాత్తు షేక్స్పియర్ డ్రామా చూస్తున్నట్టుగా ఉంది రాజమౌళి గారు అని పొగిడారు. ఆ ఒక్క మాట చాలు. ఆయనే సాక్షాత్తు జేమ్స్ కెమెరాన్ గారు. సాక్షాత్తు సాక్షాత్తు అని ఎందుకు అంటున్నానంటే ఇరవై వేల కోట్లు సినిమాలు ఉన్న ఏకైక డైరెక్టర్ జేమ్స్ కెమెరాన్. ఆయన ఇప్పుడు మన తెలుగు సినిమా కోసం, రాజమౌళి రాజమౌళి గారు మహేష్ బాబు గారి సినిమా కోసం మన ఆంధ్రప్రదేశ్ సారీ మన హైదరాబాద్ మన తెలుగు నేలకు వస్తున్నారు. ఎప్పుడు వస్తున్నారు? ఈ నెల పదహారో తారీఖు చిన్న గ్లిమ్సో మరి టీజర్ జేమ్స్ కెమెరామెన్ చేతుల మీదుగా రిలీజ్ కానున్నాయంట. ఒక్కడ చాలు. ఆయన మాట్లాడితే ఏమన్నారంటే జేమ్స్ కెమెరాను, నేను రాజమౌళి గారి సినిమాలకి ప్రమోట్ చేయటం చాలా అదృష్టంగా భావిస్తున్నాను అదృష్టంగా భావిస్తున్నాను. I feel proud because Rajamouli such a wonderful director, such a humanite director. అంటే మానవతా సంబంధాలని అద్భుతంగా చూపించే డైరెక్టర్ ఆయన. ఆయనే సాక్షాత్తు మన రాజమౌళి గారిని పొగిడారు. ఇక్కడ మహేష్ గారి ఫ్యాన్సా, రాజు ఇక్కడ మన ఎన్టీఆర్ గారి ఫ్యాన్సా, ప్రభాస్ గారి ఫ్యాన్సా, అది కాదు మ్యాటర్. ఒక తెలుగుడు ప్రపంచ స్థాయిలో, ఒక తెలుగు డైరెక్టర్ ప్రపంచ స్థాయిలో మన తెలుగుకి గుర్తింపు తీసుకొస్తున్నారు. అందుకని ఇక్కడ ఆ ఫ్యాన్స్ ఈ ఫ్యాన్స్ అని చూడొద్దు. కుదిరితే అందరు ఫ్యాన్స్ రాజమౌళి మహేష్ బాబు గారి సినిమాని గ్రాండ్ సక్సెస్ చేయండి. అయినా నాది ఇది ఈ మాట వాపస్ తీసుకుంటున్నాను. రాజమౌళి గారి సినిమాని మనం సక్సెస్ చేసేది ఏంటి? ఆయన సినిమానే ఆయన సినిమా సక్సెస్ చేయించుకునిద్ది. అది రాజమౌళి గారి స్టామినా. నమస్తే ఫ్రెండ్స్.